శ్రీకృష్ణుడు భూమిపై ఎందుకు అవతరించాడు అనేదానికి పురాణాల ప్రకారం మరియు భగవద్గీతలో కృష్ణుడు స్వయంగా చెప్పిన దాని ప్రకారం అనేక ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు భగవద్గీత 4వ అధ్యాయం 7, 8 శ్లోకాలలో స్వయంగా ఇలా చెప్పాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. దీని అర్థం మరియు కృష్ణావతారానికి గల ప్రధాన కారణాలు ఇవే. 1. ధర్మ సంస్థాపన, రీస్టోరింగ్ ధర్మ. ద్వాపరయుగం చివరి నాటికి రాజులు తమ బాధ్యతలు మరిచిపోయి అధర్మాన్ని ఆశ్రయించారు. కంసుడు, జరాసంధుడు, దుర్యోధనుడు వంటివారు ధర్మాన్ని కాలరాశారు. అప్పుడు ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి, ప్రజలకు న్యాయం, సత్యం అంటే ఏమిటో తెలియజేయడానికి శ్రీకృష్ణుడు అవతరించాడు. 2. భూదేవి భారాన్ని తగ్గించడం, రిలీవింగ్ ఎర్త్స్ బర్డెన్. పురాణాల ప్రకారం భూమిపై రాక్షస స్వభావం గల రాజులు, ఉదాహరణకు కంసుడు, నరకాసురుడు వంటి అరాచకాలు పెరిగిపోయాయి. వారి పాప భారాన్ని మొయ్యలేక భూదేవి గోవు రూపంలో బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకుంది. అప్పుడు బ్రహ్మ, శివుడు మరియు ఇతర దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణువు తాను కృష్ణుడిగా అవతరించి భూభారాన్ని తగ్గిస్తానని మాటిచ్చాడు. 3. దుష్ట శిక్షణ, డిస్ట్రాయింగ్ ఈవిల్. దుర్మార్గులను శిక్షించడం భగవంతుని విధి. మేనమామ అయిన కంసుణ్ణి చంపడం ద్వారా యాదవులకు విముక్తి కలిగించాడు. శిశుపాలుడు, దంతవక్త్రుడు వీరు పూర్వజన్మలో విష్ణు ద్వారపాలకులు జయ విజయులు. వారి శాప విమోచనం కోసం కృష్ణుడి చేతిలో మరణించాల్సి ఉంది. మహాభారత యుద్ధంలో కౌరవుల వంటి అధర్మపరులను అంతం చేయడానికి పాండవులకు సహాయం చేశాడు. 4. సాధు సంరక్షణ, ప్రొటెక్టింగ్ the devotees. భగవంతుడు తన భక్తులను కాపాడుకోవడానికి వస్తాడు. పాండవుల కష్టాలను తీర్చడానికి, ద్రౌపదికి సభలో అవమానం జరిగినప్పుడు ఆమెను రక్షించడానికి, కుచేలుడు వంటి పేద భక్తులను అనుగ్రహించడానికి కృష్ణుడు వచ్చాడు. 5. తల్లిదండ్రులకు ఇచ్చిన వరం, ఫుల్ఫిల్లింగ్ the promise. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు పుట్టడానికి ఒక పూర్వజన్మ ఉంది. దేవకీ వసుదేవులు తమ పూర్వజన్మలో పృష్ణీ సుతపులు కఠిన తపస్సు చేసి నీలాంటి కుమారుడు కావాలి అని విష్ణువును కోరుకున్నారు. దానికి విష్ణువు నాలాంటివాడు నేనే, కాబట్టి నేనే మీకు 3 సార్లు కుమారుడిగా పుడతాను అని వరమిచ్చాడు. ఆ వరం నెరవేర్చడానికే ఈ జన్మలో కృష్ణుడిగా పుట్టాడు. 6. గీతాబోధ, ప్రీచింగ్ భగవద్గీత. కేవలం రాక్షసులను చంపడమే కాదు, కలియుగ మానవులకు జీవన మార్గాన్ని చూపించడం కూడా కృష్ణావతార లక్ష్యం. అర్జునుణ్ణి నిమిత్తమాత్రుడిగా చేసి సమస్త మానవాళికి భగవద్గీతను బోధించాడు. కర్మయోగం, భక్తియోగం ద్వారా మోక్షాన్ని ఎలా పొందాలో వివరించాడు. ముగింపు. శ్రీకృష్ణుడు పూర్ణావతారం. రాముడు మనిషిగా ధర్మాన్ని ఆచరించి చూపిస్తే, కృష్ణుడు దైవంగా ధర్మాన్ని స్థాపించి భవిష్యత్తరాలకు జ్ఞానాన్ని అందించడానికి భూమిపైకి వచ్చాడు.